అందరికీ నమస్కారం and welcome to Suman TV. Welcome to this healthy journey. Healthy journey అని మనం చెప్పుకుంటున్నాం కానీ చిన్నారి సహస్ర హత్య కేసులో ఒళ్ళు గగురు పొడిచే విషయాలు ఏవైతే బయటపడ్డాయో, హత్య చేసిన ఆ బాలుడి వివరాలు ఏవైతే మనం తెలుసుకుంటున్నామో, అతను హత్య చేసిన విధానం గురించి మరింతగా మనం ప్రోబ్ చేసి తెలుసుకుంటూ ఉంటే అసలు నమ్మలేని విధంగా ఉందన్నమాట. మన మధ్య మన ఇంట్లో ఉండే పిల్లవాడు ఇంతటి ఘాతుకానికి పాల్పడతాడా? ఇంతకీ చిన్నపిల్లలలో ఈ క్రిమినల్ టెండెన్సీస్ ఉన్నట్టుగా ఏ వయసులో పసిగట్టవచ్చు? వీటిని ఆపడానికి ఏం చేయవచ్చు? అసలు మన చేతుల్లో ఏదైనా ఉందా లేదా? ఈ అంశంపై మాట్లాడబోతున్నాం. అందరికీ సుపరిచిత senior consultant paediatrician from Apollo Hospitals Dr Sharmila గారు మనతో ఉన్నారు. Dr Sharmila గారు ఇన్ఫ్యాక్ట్ పిల్లల మెంటల్ హెల్త్ గురించి చాలా క్షుణ్ణంగా అధ్యయనం చేసిన డాక్టర్గా ఇవాళ చెప్పబోతున్నారు చాలా విషయాలు. Dr Sharmila, చాలా డిస్టర్బింగ్గా ఉందండి, ఎవరు ఇంకా తేరుకోలేదు, కోలుకోలేదు. సో మీరు చూడంగానే ప్రైమా ఫేసి మీకు ఏం అర్థమైంది దీని గురించి?
ఇది సర్ప్రైజింగ్ థింగ్ కాదు. అంటే ఆబ్వియస్గా సర్ప్రైజింగ్ థింగ్ కాదు అని అంటే రోజు జరుగుతుందని కాదు. బట్ ఈ బాబు ఇలా ఎందుకు బిహేవ్ చేశాడు, అయ్యో అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నంత సర్ప్రైజింగ్ కాదు. ఎందుకంటే టీన్ క్రైమ్స్ అంటాం, లేదంటే టీనేజ్ వయలెన్స్ అంటాం, లేదంటే జువెనైల్ డెలిక్వెన్స్ అంటాం. The word is the delinquency. So criminal అని అనము. That word is not used for children less than 18 years.
అవును అవును.
So he's a child, he's also a child. And in fact ఆయనకి హెల్ప్ రైట్ టైంలో అంది ఉండి ఉంటే ఈ సిచ్యువేషన్లో పడేవాడు కాదు. సో ఏ రకమైన help, how could we have prevented it? See, first thing is I want to offer my condolences to the victim's family.
అవును, చాలానండి. అవును.
డెఫినెట్గా they are going through hell, losing a child. అందులో ఇట్లాంటి రీజన్స్కి, అంటే ఇది ప్రివెంటబుల్గా అనిపిస్తుంది కదా పేరెంట్కి, బాగా హెల్ప్లెస్గా అనిపిస్తూ ఉంటుంది, నేను అక్కడ ఉండుంటే కాపాడుకునేవాడిని, ఇట్లాంటి థాట్స్తో వాళ్ళు సతమతం అయిపోతూ ఉంటారు.
అవును,
సో దీని గురించి కూడా నేను I tell you what could have been done.
అదే.
So first thing is victim side నుంచి చూస్తే మనకి I just tell you only one or two things which is already వెస్ట్లో ఇది చాలా గట్టిగా ఎన్ఫోర్స్ చేస్తారు. ఏంటనంటే సింపుల్ రూల్ ఉంటుంది, ఎవరు లేకుండా అన్సూపర్వైజ్డ్ పిల్లల్ని, అంటే బిలో 18 ఉన్న వాళ్ళని ఇళ్లల్లో వదలటానికి వీల్లేదు. Parents will be arrested.
అంటే క్రైమ్ అది.
That's a crime.
Yes,
ఎందుకంటే my own, me family, మా ఫ్యామిలీ ఎవరైనా కానీ పేరెంట్స్ ఇక్కడ నుంచి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు సమ్మర్ హాలిడేస్లో. ఎందుకనంటే బోత్ పేరెంట్స్ are working, పిల్లల్ని అన్అటెండెడ్ వదిలే ప్రసక్తే లేదు.
రైట్.
ఎందుకంటే వాళ్ళు అన్ఫోర్సీన్ థింగ్స్. ఇప్పుడు ఇది పాప ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియదు, కాపాడుకునే వయస్సు కూడా లేదు. ఇలాంటి సిచ్యువేషన్స్లోకి పడకుండా ఉండటానికి that is number one. So more importantly I think ఇప్పుడు ఈ క్రైమ్ చేసిన, I mean ఈ డెలిక్వెంట్ బాబు గురించి చెప్పాలి అని అంటే, ఇది సడన్గా ఒక్కరోజు ఇట్లా విస్ఫోటం వచ్చి ఆయన సడన్గా వెళ్ళిపోయి చేసిన పని కాదు.
సో టెండెన్సీస్ చూపించుంటాడు అతను.
డెఫినెట్గా ఉంటాయి. ఏంటి అనేది అవేర్నెస్ ఉండదు, పేరెంట్స్కి అవేర్నెస్ ఉండదు, సొసైటీకి అవేర్నెస్ ఉండదు, అండ్ టీచర్స్కి. ఇప్పుడు ఎడ్యుకేట్ చేయాల్సింది ఎవరంటే, చేయాల్సిన గ్రూప్స్ ఎవరంటే టీచర్స్ అండ్ పేరెంట్స్.
రైట్.
ఎందుకని ప్రైమరీగా అవేర్నెస్ ఉండి ఈ చైల్డ్కి హెల్ప్ అందించాల్సిన వాళ్ళు పేరెంట్స్, దాంట్లో ఇంకా అనుమానం ఏం లేదు, బాధ్యత వాళ్ళదే. కానీ తెలియచెప్పాలి. ఏం తెలియచెప్పాలి? ఫస్ట్ థింగ్ is స్కూల్లో ప్రాబ్లమ్స్ వస్తున్నప్పుడు, స్కూల్లో ప్రాబ్లమ్స్ అని అంటే వాళ్ళ పర్ఫార్మెన్స్లో ప్రాబ్లమ్స్, అంటే స్కూల్లో చదువు సరిగ్గా రాకపోవటం, మార్కులు బాగా తక్కువ రావటం, అండ్ స్కూల్కి వెళ్ళటానికి విముఖత చూపించటం, వెళ్ళకపోవటం, స్కూల్కి వెళ్ళకుండా అక్కడ ఎక్కడ తిరుగుతున్నట్టుగా వార్తలు అందుకోవటం పేరెంట్స్, ఇవన్నీ క్రిమినల్ టెండెన్సీ అనట్లా.
ఇవన్నీ టెండెన్సీసే.
ఇక్కడ ఇది ఒక high risk factor criminal behaviour వైపు మూవ్ అవ్వటానికి. ఎందుకని అంటే మనకి ఈ ఏజ్లో 8 to 15 ఏజ్లో మనకు ఒక ఐడెంటిటీ కోసం పోరాటం స్టార్ట్ అవుతుంది.
అవును
అంటే నన్ను ఇలా రికగ్నైజ్ చేయాలి, నన్ను ఇలా రెస్పెక్ట్ చేయాలి, నన్ను ఇలా యాక్సెప్ట్ చేయాలి, ఇలాంటివన్నీ మన సోషల్ కన్ఫార్మింగ్ బట్టి ఉంటుంది.
అవును
అంటే ఏదో ఒక స్కిల్ని, నైపుణ్యాన్ని చూపించి ప్రదర్శించి మన ఫ్రెండ్స్లో, సొసైటీలో యాక్సెప్టెన్స్ కోసం తపన స్టార్ట్ అయ్యే ఏజ్ అది.
అవును.
సో అది గనక ఫామ్ చేసుకోలేని పిల్లలు ఉంటారు, చదువుల్లో ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళలో డెలిక్వెంట్ బిహేవియర్ ఎక్కువ ఉంటుంది.
రైట్.
ఎందుకనంటే వీళ్ళకి పియర్ గ్రూప్ యాక్సెప్టెన్స్ ఉండక వీళ్ళు స్కూల్కి వెళ్ళటానికి ఇష్టపడరు. ఇష్టపడనప్పుడు ఇలాంటి పిల్లలే, క్రిమినల్ బిహేవియర్ ఉన్న పిల్లలు మాత్రమే వీళ్ళకి మిగులుతారు కంపెనీ కోసం. సో ఒకళ్ళ ఇన్ఫ్లుయెన్స్లో ఇంకొకళ్ళు ఇలాంటివి ఎక్కువ చేసే అవకాశం ఉంటుంది.
ఓహో,
అండ్ వాళ్ళకి కావాల్సిన ఇప్పుడు 3 D's అంటాం, డిజైర్స్, డిస్ట్రెస్, డిసడ్వాంటేజ్డ్ బ్యాక్గ్రౌండ్స్ అని అంటాం. అంటే వాళ్ళకున్న కోరికల్ని ఎలా తీర్చుకోవాలి, అంటే నాకు ఇది కావాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఎగ్జాంపుల్లో I want that bat.
ఆ బ్యాట్ కావాలి, డబ్బులు కావాలి, డబ్బులు కూడా చోరీ చేయడానికి వెళ్ళాడు.
డబ్బు ఆబ్వియస్గా అన్ని డబ్బులతో రిలేటెడే కదా మన కోరికలు, మోస్ట్ ఆఫ్ దెమ్ 90% డబ్బులతో రిలేటెడ్ థింగ్స్ ఉంటాయి.
అవునవును.
సో వీటిని ఎట్లా అటైన్ చేయాలి అనే స్కిల్ వాళ్ళకి ఇంకా డెవలప్ అవ్వదు. సో రాంగ్ విధానంలో ఎలాగోలా తెచ్చుకోవాలి అది. సో వాళ్ళకి కనిపించిన దారులు నెంబర్ 1, వీళ్ళకి ఆల్రెడీ కొంతమందికి అపోజిషనల్ డిఫైంట్ పర్సనాలిటీ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
రైట్.
అంటే పర్సనాలిటీ డిజార్డర్స్ ఉన్న వాళ్ళల్లో ఎక్కువ మందిలో ఈ చదువులో వెనకబడటం కానీ, ఈ ఇట్లా వేరే వాళ్ళతో కొట్లాడటం కానీ, వాళ్ళు బుల్లీస్గా ఉండటం, అంటే అందరినీ I mean కొట్టి తిట్టి లాక్కోటానికి ట్రై చేయటం. And if I'm not wrong, ఈ చైల్డ్ ఇంతకు ముందు కూడా మొబైల్ ఫోన్ ఏదో థెఫ్ట్ చేశాడు అని నేను చదివాను ఎక్కడ. I don't know how true it is.
అంటే ఆ టెండెన్సీ ఎస్టాబ్లిష్ చేయడానికి కొన్ని కొన్ని జరుగుంటాయి గ్యారంటీగా.
ఉంది. ఉంది. అండ్ ఇది ఇప్పుడు ఇమ్మీడియట్గా ఇట్లా ఏదో ఒక తెలియని ఆవేశంలో చేసిన పని కాదు, వెరీ క్లియర్లీ ప్లాన్డ్. తను రాసుకున్నాడు ఏది ఎలా చేయాలి, అదే లిటరేచర్ చదవటం, అలాంటివే చూడటం, వాటి ఇన్ఫ్లుయెన్స్లో దాన్ని పక్కాగా ప్లాన్ చేసుకొని చేయటం, ఇది జరిగింది.
అంటే ఇది 100% ప్రీమెడిటేటెడ్ అనడానికి మనకి చాలా సాక్ష్యాలు కనిపించాయి.
అంటే ఈ నెల రోజుల ముందే అని అన్నారు. నేను I'm not the right person to comment on this because I'm not from the criminal department or anything, but నాకు ఇలానే అక్కడ ఇక్కడ విన్న విషయాలు, ఇలానే జరగాలని కూడా లేదు. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే పిల్లల్లో స్కూల్కి రెగ్యులర్గా వెళ్తున్నారా లేదా, ఎందుకు వెళ్ళట్లేదు, వాళ్ళకున్న కష్టం ఏంటి, అక్కడ నువ్వు చదువుకోలేకపోతుంటే ఇనఫ్ హెల్ప్ ఇవ్వగలగాలి.
అది చూడాలి.
లేదా చదువులో ఎస్టాబ్లిష్, ఓకే ఫైన్, ఈయనకి సివియర్ లెర్నింగ్ డిఫికల్టీస్ ఇంకోటో ఇంకోటో ఉంది, అప్పుడు వేరే స్కిల్ నైపుణ్యం డెవలప్ చేసుకోవటానికి మనకి చేయూతనివ్వాలి. ఇంకొకటి background violence in the family. And కొన్ని ఇంట్రెస్టింగ్ థింగ్స్ చెప్పాలి మీకు. ఏంటంటే ఫ్యామిలీలో మనము చిన్నప్పటి నుంచి మోడలింగ్ చేస్తూ ఉంటాం పేరెంట్స్.
అవును.
అంటే మనకు వచ్చిన ఉద్వేగాలని మనం ఎలా ప్రదర్శిస్తున్నాము అనేది జెనెటిక్ టెండెన్సీ పేరెంట్సే ఇస్తారు. మళ్ళీ వాటికి రెస్పాన్సెస్ ఎలా అనేది కూడా ఈ పేరెంట్స్ చూపిస్తూ ఉంటారు. అంటే మీకు కోపం వచ్చినప్పుడు అవతల వాళ్ళ మీద గట్టిగా అరుస్తున్నారా, కొడుతున్నారా, ఒకరితో ఒకళ్ళు కమ్యూనికేషన్ ఎలా చేసుకుంటున్నారు ఫ్యామిలీలో, దీన్ని మీరు అనుకోకుండానే మీ చిల్డ్రన్ని కూడా ప్రోగ్రామ్ చేస్తూ ఉంటారు.
అవును.
ఓకే, కోపం వచ్చినప్పుడు ఫాదరో మదరో కొడుతున్నారు, తిడుతున్నారు, ఓ విపరీతమైన అగ్రెషన్ చూపిస్తున్నారు, ఏదో ఒక విధంగా తెచ్చుకుంటున్నారు థింగ్స్.
రైట్.
అంటే యాక్చువల్గా పియర్ కానీ లేకపోతే ఫ్యామిలీలో ఇంకొకళ్ళు కానీ కూడా ఇలాంటి టెండెన్సీస్ ఉండే అవకాశం ఉంటుంది, థీవింగ్ కానీ లేకపోతే ఇట్లా అగ్రెషన్ చూపించడం. సో ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ని చెక్ చేసుకోవాలి. డెఫినెట్గా ఇద్దరు పేరెంట్స్లోనూ ఒకే రకంగా ఉండకపోవచ్చు. సో ఏ పేరెంట్ అయితే రెండో పేరెంట్ అగ్రెసివ్ పేరెంట్తో సఫర్ అవుతున్నారో వాళ్ళు గుర్తించగలుగుతారు, ఈ చైల్డ్ కూడా అలాంటి టెండెన్సీస్ చూపిస్తున్నాడు. అండ్ ఈ అగ్రెషన్ని మనం ఎలా సరి చేసుకోవచ్చు, ఫ్యామిలీ కౌన్సిలింగ్ కానీ లేదంటే కనుక ఇతరత్ర సైకాలజీ హెల్ప్ తీసుకోవచ్చు, పీడియాట్రిషియన్తో మాట్లాడచ్చు. ఏంటి ఈ చైల్డ్ చిన్నప్పుడే ఇట్లా అతిగా ఉద్వేగాలని నియంత్రించుకోలేకపోతున్నాడు, ఎట్లా ఎక్స్ప్రెస్ చేస్తున్నాడు, దుఃఖం వస్తే ఎలా, ఏదైనా కావాలంటే ఎలా. చాలా మందిని చూస్తాను చిన్నప్పుడు నాకు వచ్చి చెప్తూ ఉంటారు, పేరెంట్స్ని కొడుతూ ఉంటారు. అది ముద్దు కింద చూసుకోకూడదు.
అదే.
అంటే ఆ హైరార్కీని అక్కడే వాళ్ళు బద్దలు కొడదామని చూస్తున్నారు. ఒక చిన్న పిల్లవాడు అంత పెద్దవాళ్ళని కొడుతున్నాడు, తిడుతున్నాడు, కొరుకుతున్నాడు అంటే అది ముద్దుగా చూస్తూ ఉంటారు కొంతమంది. అవన్నీ రైట్ బిహేవియర్స్ కాదు.
అవును.
వాళ్ళందరూ క్రిమినల్స్ అయిపోతారని నేను చెప్పట్లేదు, కానీ మనం మోడలింగ్ చేయాలి కదా.
అవును.
అథారిటేటివ్ పేరెంటింగ్ అని అంటారు. ముద్దు చేసే దగ్గర ముద్దు చెయ్యాలి, సెక్యూరిటీ ఇవ్వాలి, ప్రేమ చూపించాలి. Very very important. 3 T's, టైం ఇవ్వాలి, పిల్లల్ని టచ్ చేయాలి, హగ్ చేసుకోవాలి, పక్కన కూర్చోపెట్టుకోవాలి, ఆ కమ్యూనికేషన్ ఉండాలి. అండ్ ఆల్సో టాక్, మాట్లాడుతూ ఉండాలి, వాళ్ళతో ఎప్పుడు టచ్లో ఉండాలి.
రైట్.
ఈ 3 టీస్ ఇస్తే గనక చాలా వరకు పేరెంటింగ్
రైట్. కొంత కొంత అంటే అదుపులోకి తీసుకురావచ్చు పరిస్థితి. కానీ మీరు అన్న స్పష్టమైన రికగ్నైజ్ చేయవలసిన లక్షణాలు ఏంటంటే స్కూల్కి వెళ్ళకపోవడం, కొద్దిగా అంటే ఫ్లోకి భిన్నంగా వెళ్తున్న, యాంటీ సోషల్.
ఎస్ రికగ్నైజ్ వెళుతున్న పియర్ గ్రూప్ మీద ఎప్పుడు కన్నేసి ఉంచాలి. నేను ఇన్ఫ్యాక్ట్ టీనేజర్స్లో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ పేరెంట్స్ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎవరితో తిరుగుతున్నాడు, ఎలాంటి వాళ్ళతో తిరుగుతున్నాడు, వాళ్ళ అలవాట్లు ఏంటి, వాళ్ళ ఫ్యామిలీ నేపథ్యం ఏంటి.
కానీ
సో మీ పిల్లల ఫ్రెండ్స్తో మీరు టచ్లో ఉండాలి. మీ పిల్లవాడు ఏం చేస్తున్నాడు మీకు తెలియాలి అని అంటే రియల్ రూపం మనకు తెలిసింది ఒక ఫ్యాసెట్.
రైట్.
యాక్చువల్ 360 degrees తెలియాలంటే వాళ్ళు తిరుగుతున్న వాళ్ళందరితోటి.
అవును.
You are an average of the 5 close persons that you hang out with.
అంతే. ఇది అంటే ఎన్నో స్టడీస్లో తెలిసిన విషయమే.
తెలిసిందే ఇది, తెలిసింది ఇది.
ఇవి కాకుండా చాలా మంది అంటే ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఎమోషనల్ అయ్యి సినిమాల ఇన్ఫ్లుయెన్స్ ఒకటి, వీడియో గేమ్స్ ఇన్ఫ్లుయెన్స్ ఒకటి, ఇవన్నీ చెప్తుంటారు. ఇక్కడ వీడియో గేమ్లో మనం విచక్షణ లేకుండా ఒక అవతల సైడ్ ఎవరో ఒక క్యారెక్టర్ని చంపుకుంటూ పోవడం అన్నది ఒక థ్రిల్, ఒక హై. సో ఈ పర్టికులర్ సంఘటనకి ఇటువంటి వాటికి కూడా ఏమన్నా ముడిపడి ఉండొచ్చా?
డెఫినెట్గా ఉంటుంది. అయితే నేను ఇది the other side నుంచి ఆర్గ్యూ చేస్తాను. ఇప్పుడు ఇలాంటి ఈ రోజుల్లో సినిమాలు చాలా వరకు వెళ్ళి కూర్చుని చూడగలిగేటట్టుగా కూడా లేవు. ఎందుకనంటే మీరు what ever వేరే I mean exposure అవన్నీ వదిలేస్తే వయలెన్స్ విపరీతంగా ఉంటుంది. కానీ ఎందుకు అలా తీయగలుగుతున్నారు, ఎందుకు ఆ సినిమాలు ఆడుతున్నాయి? It is a reflection of society కదా.
అవును.
మనకి ఆ లెవెల్లో అంత తీవ్రంగా అంత భయంకర భయానకమైన చూపిస్తేనే మనకి సాటిస్ఫాక్షన్ వస్తుంది యాజ్ అ సొసైటీ.
అంటే తల నరకడం సర్వసాధారణం అయిపోయింది సినిమాల్లో. అంటే
అసలు అంటే మెంటలీ డీవియంట్ పీపుల్ మీదనే మూవీ అంతా తిరుగుతూ ఉంటుంది. అండ్ మెంటలీ డీవియంట్ అతను కనీసం విలన్ కూడా కాదు, నార్మల్ క్యారెక్టర్స్ కూడా అందరూ మెంటలీ డీవియంట్గా ఉంటారు.
అవును.
అండ్ దాన్ని హైప్ చేస్తారు. అదొక్కటే కాదు, వాళ్ళు తీసే వాళ్ళని నేను ఎక్కువ ఏమనను. వాళ్ళు ఎందుకు తీస్తారు? వాళ్ళు కోట్లతో తీస్తున్నారు, మార్కెట్ లేకపోతే ఎలా తీయగలుగుతారు?
అవును.
సో యాజ్ అ సొసైటీ మనం చేంజ్ అవుతున్నాం.
అవును.
We are liking more extreme and deviant things అని అర్థం.
కరెక్ట్.
సో దీనికి జరగటానికి రీజన్ ఏంటంటే when we lose touch with nature, నేచర్తో కంప్లీట్గా డిస్కనెక్ట్ అయిపోతాయి. సో పిల్లల్ని కంపల్సరీ సాయిల్, ఎయిర్, గ్రీన్, ట్రీస్ వీటితో కంపల్సరీ ఎవ్రీ డే టచ్లోకి వెళ్ళాలి.
అవును,
మనలో ఉన్న ఉద్వేగాలు, రాంగ్ ఇమోషన్స్ అన్ని డిసిపేట్ అవుతాయి.
తప్పకుండా. I think ఇక్కడ
Nature has a calming effect on us.
so so true అండి. ఈ కాంటెక్స్లో ఈ గ్యాడ్జెట్స్తో అనుబంధాలు ఎక్కువ అయిపోయిన తర్వాత పిల్లలకి రియల్ రిలేషన్షిప్స్ మీద ఎంతవరకు పోయిందంటే, అందరూ వెళ్ళి ఇప్పుడు సహస్రని అతను దారుణంగా చంపినట్టుగా చంపకపోవచ్చు, కానీ మధ్య లెవెల్లో ఉండే చాలా తప్పులు, చిన్న చిన్న దొంగతనాలు, అబద్ధాలు ఆడడం, వాళ్ళ పని కానిచ్చుకోవడానికి ఏదో చెప్పి మ్యానిపులేట్ చేయడం, ఇవి కూడా క్రిమినల్ టెండెన్సీసే యాక్చువల్ టెండెన్సీ రూపంలో చూస్తే.
Yeah.
మీరేమంటారు షర్మిల గారు? Because చాలా మంది పేరెంట్స్ ఏమంటారంటే, ఆ మగపిల్లలు అల్లరి చేయకపోతే ఎవరు చేస్తారు?
అదే, సో అల్లరేంటి అండ్ అన్యాక్సెప్టబుల్ బిహేవియర్స్ ఏంటి అనే దాని మీద చాలా మందికి అవగాహన ఉండదు.
అవును
ఇది మీకు మీరు వెళ్ళి ఒక మెడికల్ ప్రొఫెషనల్తో డిస్కస్ చేస్తేనే తెలుస్తుంది.
అవును.
సో ఇక్కడే ప్రాబ్లం వస్తుంది. నేను ఇందాక చెప్పాను, కొరుకటం, కొట్టటం పిల్లలు పేరెంట్స్ని అది నార్మల్ కింద యాక్సెప్ట్ చేస్తున్నారు. That is not normal. ఎందుకంటే తనకంటే పెద్దవాళ్ళని, పవర్ఫుల్ వాళ్ళని వాడు ఇంత అన్నప్పుడే కొట్టడానికి ఆ అగ్రెషన్ చూపిస్తున్నాడు అని అంటే communication skills, social behavioural patterns, ఈ వీటిల్లో డెఫిసిట్స్ ఉంటేనే వాళ్ళకి అట్లా అవుతుంది.
అవును.
సో అవి మొగ్గలో ఉన్నప్పుడు అంటే మనం ఏదో కౌన్సిలింగ్ ఇస్తే ఇట్లా ఉన్న వాళ్ళు అట్లా అయిపోతారా అని అడిగే వాళ్ళు చాలా మంది ఉన్నారు. డెఫినెట్గా ఐడెంటిఫై చేసి వాళ్ళని హై రిస్క్ సిచ్యువేషన్స్లోకి వెళ్లకుండా చూసుకునేలాంటి అడ్వైస్ డెఫినెట్గా దొరుకుతుంది. మీరు ఇనీషియల్గానే ఇవన్నీ కంప్లైంట్ చేయాలి. అండ్ మోర్ ఇంపార్టెంట్లీ నేను బిగినింగ్లో చెప్పాను, టీచర్స్ని కూడా ఐడెంటిఫై చేయటానికి వాళ్ళందరికీ యాక్చువల్లీ చైల్డ్ సైకాలజీ కొంచెం చెప్తారు, వాళ్ళ ట్రైనింగ్లో ట్రైన్ టీచర్స్ అందరికీ చెప్తారు, ఇవి రెడ్ ఫ్లాగ్స్, ఇలా బిహేవ్ చేస్తున్న చైల్డ్ గురించి మీరు రిపోర్ట్ చేయాలి అని చెప్తారు.
అవును.
ఇప్పుడు ప్రాబ్లం ఇంకోటి ఉంది, టీచర్స్ ఐడెంటిఫై చేయటం సగం అయితే చేసి చెప్తున్నా కూడా అన్యాక్సెప్టెన్స్ ఉంది.
పేరెంట్స్ పట్టించుకోరు,
సో చెప్పడం మానేస్తారు, అంతే.
ఎందుకంటే పేరెంట్స్ డిఫెన్సివ్ అయిపోయి టీచర్లు సరిగ్గా చెప్పట్లేదు అందుకే పిల్లవాడు స్కూల్కి వెళ్ళడం లేదు అని బ్లేమ్ చేసిన పరిస్థితులు చాలా చూస్తాం.
అదొకటి. అండ్ మీ పిల్లవాడ బిహేవియర్ అన్యాక్సెప్టబుల్గా ఉంది, చాలా ఇలా కొడుతున్నాడు, లేకపోతే ఎక్కువ డిస్టర్బ్ చేస్తున్నాడు, క్లాస్ రూల్స్ ఫాలో అవ్వట్లేదు అని చెప్పగానే they'll be up in arms against the teachers.
అవును
టీచర్కి ఉండాల్సిన పవర్ని లాగేశారు.
అవును,
సో టీచర్కి ఎక్కడి నుంచి చెప్పగలుగుతారు?
కరెక్ట్.
నువ్వు గురువుని ఒక వాటెవర్ గురువు ఆబ్వియస్గా మనకి ఇప్పుడు చూస్తే డబుల్ ఇద్దరు parents when they are working, I think teacher is spending more time than an individual parent with your child.
అవును. So వాళ్ళ ఫీడ్బ్యాక్ చాలా ఇంపార్టెంట్.
చాలా చాలా ఇంపార్టెంట్. ఇన్ఫాక్ట్ నేను అడుగుతున్నప్పుడు హిస్టరీ స్కూల్లో టీచర్ని ఈ విషయం అడిగి చెప్పండి అని చెప్తాను. ఎందుకంటే ఒక పేరెంట్ స్పెండ్ చేస్తున్న టైం కంటే టీచర్ ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు. Not only that, మాలాగానే వాళ్ళు జనరేషన్స్ తరబడి వందల స్టూడెంట్స్ని చూస్తారు. సో ఇమ్మీడియట్గా ఇట్లా పిక్ చేయగలరు, వీడు డిఫరెంట్గా ఉన్నాడు అని.
ఇప్పుడు ఒక్క పాయింట్ నేను తప్పకుండా అడగాలి Dr Sharmila మిమ్మల్ని. పనిష్మెంట్ మెథడాలజీ అది పాత పద్ధత, అసలు పనిష్మెంట్ పిల్లలకి ఇవ్వకూడదని ఒక స్కూల్ ఆఫ్ థాట్ ఉంది. ఇంకో స్కూల్ ఆఫ్ థాట్లో అప్పటికే కట్ చేసి వాళ్ళు రియలైజ్ అయ్యేలా చేయకపోతే తప్పు చేసినప్పుడు, ఉదాహరణకి క్లాస్ ఎగ్గొట్టి బయటకు వెళ్ళిపోయారు, అది క్రిమినల్ టెండెన్సీయే. అబద్ధాలు చెప్పారు, ఇంకో ఎవడో కొట్టాడు, కోపం వచ్చి కోపం ఆపుకోలేకపోయాడు. ఇవన్నీ మొగ్గలో తుంచడానికి పనిష్మెంట్ ఇవ్వాలా ఇవ్వకూడదా, పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ?
డెఫినెట్గా దాన్ని నేను పనిష్మెంట్ అనేది harsh word, I would say disincentive అంటాం.
డిస్ఇన్సెంటివ్.
ఇప్పుడు ఓన్లీ ఇన్సెంటివైజింగే ఉంది వరల్డ్ అంతా. మీడియోక్రిటీని సెలబ్రేట్ చేసుకోవటం, వాడు దగ్గినా తుమ్మినా ఓ తెగ చప్పట్లు కొట్టేసేయటం, ఇమ్మీడియట్గా అప్లోడ్ చేయటం, మా వాడు దగ్గాడు తుమ్మాడు అనుకుంటాం.
చాలా మీకు ధన్యవాదాలు ఈ మాట చెప్తున్నందుకు.
సో మీ ఫస్ట్ మీడియోక్రిటీ సెలబ్రేషన్ ఒకటైతే, రెండోది ఒక అతిగా అనమాట. అంటే నీకు ఎక్కడైతే గిల్ట్ ఉంది, నువ్వు సరిపడా టైం స్పెండ్ చేయట్లేదని, దాన్ని నేను ప్రేమ చూపిస్తున్నాను అనే మిషతో వాళ్ళని తప్పుల్ని కూడా చూపించకపోవటం. తప్పులు చేసినప్పుడు వాళ్ళకి డెఫినెట్గా దానికి డిస్కరేజ్మెంట్ ఉండాలి. అని అంటే నువ్వు ఈ పని చేస్తే ఇలాంటిది నీకు అవసరమైంది, నీకు కావాల్సింది, నువ్వు కోరుకున్నది ఈ రకంగా నీకు అందదు. నీకు కాన్సిక్వెన్స్ ఆఫ్ your action నేర్పించకపోతే నీకు అసలు చెకింగ్ ఎక్కడుంది, అకౌంటబిలిటీ ఎక్కడ ఉంటుంది?
అకౌంటబిలిటీ ఉండదు. ఉండదు.
వరల్డ్ అలా ఉంటుందా? పెద్ద అయిన తర్వాత మీ పిల్లల్ని అలా నెత్తిమే పెట్టుకుని తిరుగుతారా అందరు? వరల్డ్లో తిరగరు కదా. సో ఎక్కడైతే అన్యాక్సెప్టబుల్ బిహేవియర్ ఉందో this is unacceptable అని చెప్పటం is a very essential part of parenting. Teachers చేయనివ్వట్లా, parents చేయట్లేదు. పిల్లలకి ఎక్కడి నుంచి వస్తుంది అసలు? చెక్ ఎక్కడుంది? సో గాడ్ కాంప్లెక్స్ అనమాట.
అది అలా తయారైన ప్రపంచంలో ఉలిక్కిపడి ఇలాంటి ఇక్కడ చాలా గుండె జారిపోయే విషయం ఏంటంటేనండి, ఒక పిల్ల సహస్ర చిన్నారి కిరాతకంగా తన అసలు ఊహించని ఒక దారుణమైన ఉదయం ఆ రోజు, ఆ పొద్దున్న అలా తనకలా జరగాలని చెప్పి.
I me my self.
ఇంకోవైపు ఈ హత్య చేసిన పిల్లవాడు కూడా పిల్లవాడే, ఒక ఇంట్లో పిల్లవాడు, ఒక తల్లిదండ్రుల ఆశల్ని మొత్తం కుదేలు చేసేసి ఒక దారుణానికి పాల్పడ్డాడు.
అవును. ఇన్ఫ్యాక్ట్ మీరు తల్లిదండ్రులు అసలు కాదు, అతని ఫ్యూచర్ని అతను చాలా జియోపారిటీలో పెట్టుకున్నాడు.
ఏం జరుగుతుంది ఇప్పుడు?
ప్రాబబ్లీ అతనికి హెల్ప్ ఎర్లీగా అంది ఉండి ఉంటే, అంటే పేరెంట్స్ ఎప్పుడు మంచిగా కోరుకుంటారు, కానీ వాళ్ళకి తెలియాలి, అవేర్నెస్ ఉండాలి.
అవేర్నెస్ లేదు.
తర్వాత ఇది ప్రాబ్లం అని వాళ్ళు తెలిసి గుర్తించి దానికి తగిన ట్రీట్మెంట్ ఇచ్చి ఉంటే. అండ్ నాకు తెలిసి one of the parent is not working, so financially I mean problems ఉన్న బ్యాక్గ్రౌండ్స్లో ఇలాంటివి ఇంకా ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది.
అంటే వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి ఎంతటికైనా వెళ్తారు.
See, ఆల్రెడీ యా,
ఇప్పుడు ఇలాంటి పిల్లలు మరి రిమోర్స్ ఉంటుందండి కొంత గొప్ప? అంటే ఇంతటి ఒక
ఈ పర్టికులర్ చైల్డ్ గురించి I can't comment because I have not examined him.
we have not, అది మనం చూడలేదు. మనం ఆ పిల్లవాడిని కార్నర్ చేయడం కూడా మన ఉద్దేశం కాదు.
Right కాదు, రైట్ కాదు,
కానీ అలార్మింగ్ థింగ్ ఏంటంటే ఇదేదో ఊడిపడ్డ ఒక క్రిమినల్ ఫ్యామిలీ నుంచి కాదు, ఒక నార్మల్గా ఉంది అని అనుకునే సాఫీగా సాగుతున్న జీవితంలో ఇటువంటి ఒక పిల్లవాడు, అది కూడా తను కత్తి పెట్టుకుని వెళ్ళాడంటే ఏం ఊహించుకోవాలి?
కాదు.
ఎవరన్నా అడ్డొస్తే చంపుదామని.
అంటే ఇది ఒక్క రోజులో, 2 రోజుల్లో, ఒక నెలలో, 2 నెలల్లో అతనిలో వచ్చిన మార్పు కాదు. ఫ్యూ ఇయర్స్ నుంచి అతను నార్మల్సీకి దూరం అయ్యాడు. సో ఆ టైంలో we could have worked on him.
అదే అంటే అతను
And ఇక్కడి నుంచి ఈ చైల్డ్ మీద చాలా డెఫినెట్గా చాలా కన్స్ట్రక్టివ్గా ఇంటెన్స్గా వర్క్ జరిగితేనే ఇతను అడల్ట్ క్రిమినల్ అవ్వకుండా ఆగుతాడు. సో ఇతనికి ఏమన్నా అటెన్షన్ డెఫిసిట్స్, హైపర్ యాక్టివిటీ ఉందా, అందుకని చదవలేకపోయాడా, అపోజిషనల్ డిఫైంట్ డిజార్డర్స్ ఏమన్నా ఉన్నాయా, కాండక్ట్ డిజార్డర్స్ ఇంకా వేరే ఇతరత్ర ఏమన్నా ఉన్నాయా, personality problems, border line personalities అంటారు, అలాంటి ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా. అండ్ not very surprising, ఇవి ఫ్యామిలీలో వన్ ఆఫ్ the parent కూడా ఉండొచ్చు ఇన్ సర్టెన్ మోతాదు.
జెనెటిక్గా కూడా ఉంటుంది కదా అది,
యా, అండ్ ఎన్వైరన్మెంట్ కూడా పెంచి పోషిస్తుంది.
దాన్ని పెంచి పోషిస్తుంది.
ఇప్పుడు ఇదే చైల్డ్ మోర్ ఫైనాన్షియల్గా మోర్ వయబుల్ ఉన్న ఎన్వైరన్మెంట్లో ఉండి ఉంటే ప్రాబబ్లీ, అంటే మోర్ ఎడ్యుకేటెడ్, మోర్ ఫైనాన్సెస్ ఉన్న ఎన్వైరన్మెంట్లో వాళ్ళు ఐడెంటిఫై చేసి హెల్ప్ తీసుకునేవారేమో. And stress on the child కూడా ఇంత ఉండేది కాదు. వాడికి వేరే విధంగా ఐడెంటిటీ ఎలా ఫామ్ చేసుకోవాలి, ఎలా బిహేవ్ చేయాలి, ఇలాంటి యాన్సిలరీ హెల్ప్ డెఫినెట్గా దొరుకుండేది. సో ఎక్కువగా juvenile delinquents lower socio economic స్ట్రేటాలో ఎక్కువ మంది ఉంటారు.
చాలా డిస్టర్బింగ్ థింగ్. ఇవాళ as we wind up Dr Sharmila, dos and don'ts అంటే ఇప్పుడు అందరూ వాళ్ళ పిల్లల మీద ఒక కన్నేసి ఉంచాలనేది ఒక fundamental bottom line.
Definite definite definite.
And ఇప్పటివరకు మనం పట్టించుకోవట్లేదు వాళ్ళ రూమ్లో ఏమవుతుంది, వాళ్ళ మంచం కింద ఏం పెట్టారు, ఇలాంటివన్నీ కూడా ఇంకోసారి వాళ్ళ స్కూల్ పుస్తకాలు తెరిచి వెనక పేజీలో ఏం రాశారో ఒక్కసారిగా చూసుకోవాల్సిన సమయం. కాబట్టి కొన్ని డూస్ అండ్ డోంట్స్, అసలు సెల్ ఫోన్ కావచ్చు, వీడియో గేమ్స్ కావచ్చు, సినిమాలు కావచ్చు, ఇవన్నీ వీటి గురించి జస్ట్ పాయింట్ వైజ్ చెప్పండి.
స్క్రీన్ టైం గురించి నేను ఇంతకు ముందు కూడా మాట్లాడాను. నియంత్రణ ఉండాలి. స్క్రీన్స్ లేకుండా ఏ చైల్డ్, ఏ పేరెంట్, ఏ టీచరు ఏ పని చేయలేరు. Screen is a part of our life.
అవును,
దాన్ని ఫస్ట్ యాక్సెప్ట్ చేయాలి. పార్ట్ అనగానే అదే ప్రపంచం అవ్వకూడదు. It's a part of our life. And దాని మీద కంట్రోల్, ఎంతసేపు, ఎంత, ఏం చూస్తున్నారు, ఇవన్నీ. రెండోది నేను చెప్పినట్టుగా touch, time and talk, ఈ 3 టీస్ మెయింటైన్ చేయాలి ప్రతి ఒక్కళ్ళు.
talk.
8 ఏళ్ల లోపు, 7 ఏళ్ల లోపు ఎక్కువగా ఫిజికల్ నీడ్స్ ఉంటాయి. ఎత్తుకోమని, ఫుడ్ పెట్టమని, పడుకోబెట్టమని, ముక్కులు తొడవ, ఇలాంటి. బట్ ఆ తర్వాత నుంచి మెంటల్ నీడ్స్ ఎక్కువ అవుతాయి. ఇమోషనలీ సెక్యూర్ ఎన్వైరన్మెంట్ ప్రొవైడ్ చేయటానికి most important thing inter parental relationship.
దీని మీద వర్క్ చేయాలి పేరెంట్స్ అందరూ.
మరి బ్రోకెన్ ఫ్యామిలీస్ సంగతి ఏంటో అది విడిగా మాట్లాడాలి.
బ్రోకెన్ ఫ్యామిలీస్లో I'm going to tell you, అడిగారు కాబట్టి, డివోర్స్డ్ సింగిల్ పేరెంట్ ఎవరైతే ఎడ్యుకేటెడ్, ఫైనాన్షియల్గా వెల్గా ఉండి సపోర్ట్ సిస్టమ్ ఉన్న వాళ్ళలో తక్కువ క్రైమ్ ఉంటుంది, పిల్లల్లో తక్కువ ప్రాబ్లమ్స్ ఉంటాయి. వర్సెస్ ఒక ఫ్యామిలీ కలిసి ఉండి విపరీతమైన కాన్ఫ్లిక్ట్స్, అగ్రెషన్ ఉన్న ఫ్యామిలీ కంటే ఇదే better.
అదే.
But again single parent without support ఉంటే వాళ్ళలో మళ్ళీ ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అదే.
సో ఇలా ఫస్ట్ పేరెంట్స్ ఇద్దరు పిల్లల్ని కనే ముందు రోల్స్, నేనేమి what am I asking for, నేను పేరెంట్ అయిన తర్వాత నా టైం ఎంత స్పేర్ చేయాలి, నా ఎమోషనల్ స్ట్రెయిన్ నాకు ఎంత ఉంటుంది, నా ఫైనాన్షియల్ స్ట్రెయిన్ ఏంటి, planning before you have a child, ఇది చాలా ఇంపార్టెంట్. అండ్ ఏదైనా డిస్ట్రెస్ వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా వాళ్ళు వాళ్ళ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ హెల్ప్ తీసుకోవటం, డాక్టర్స్ హెల్ప్ తీసుకోవటం చెయ్యాలి. అండ్ మీరు చూపించేవే వాళ్ళకి మోడలింగ్, బిహేవియర్ మోడలింగ్. ఒకళ్ళ మీద ఒకళ్ళు అరుచుకోవటం, కొట్టుకోవటం, తిట్టుకోవటం, పిల్లల మీద అగ్రెషన్ చూపించటం. In fact one very important point, alcohol and drug abuse ఉన్న ఫ్యామిలీస్లో ఈ డెలింక్వెన్సీ ఎక్కువ ఉంటుంది. వన్ ఆఫ్ the parent కానీ చైల్డ్కి కూడా ఉండొచ్చు ఇవి.
అదే.
సో ఇలాంటి వాటి అన్నిటినీ చెక్ లిస్ట్ చూసుకుంటూ ఉండాలి. Be in touch with your children. చిన్న ప్రాబ్లం డిఫరెంట్గా అనిపిస్తూ ఉంటే ఇమ్మీడియట్గా seek help and we can prevent such things.
Prevent thing. And of course ఇప్పుడు ఎమోషనల్గా ఆ ఫ్యామిలీని, అబ్బాయి సైడ్ ఫ్యామిలీని, ఆ అబ్బాయిని విపరీతంగా టార్గెట్ చేస్తూ అతన్ని చంపేయాలి, అతన్ని కూడా ఊరికి ఊరే అంటే చావుకి చావే సమాధానం అని రకరకాల రెస్పాన్సెస్ వినిపిస్తున్నాయి. కానీ మనం I think the society also has failed somewhere in not recognizing.
All of us are a part of it. So what are you doing to make the society around you better అని మనందరం ప్రతి ఒక్కళ్ళం ప్రశ్నించుకోవాలి.
తెలియకుండానే అనుకోవాలి.
As a part of it నేను ఎక్కువ teenage problems and behaviours and parenting series లాగా I'm going to come out with videos to spread awareness about how to parent అనేది.
చాలా బాగుంటుంది,
So that is my contribution for a better society.
చాలా చాలా అవసరం.
I'm sure you're doing a lot of those things.
Definitely yeah, we really look forward Dr Sharmila, ఇలాంటి అంటే అవగాహన పెంచే వీడియోస్ కార్యక్రమాలు రావాలి. వీటితో పాటు ఫైనలీ ఒక్క క్వశ్చన్ అడుగుతాను నేను. ఫుడ్ హ్యాబిట్స్లో అగ్రెషను, బిహేవియరల్ అంటే అనామలిటీస్ ఇవన్నీ చూడొచ్చా మనం? అంటే బాగా వాళ్ళు ఎక్కువ తింటారు, అసలు తినరు, ఇట్లాంటి ఫుడ్ హ్యాబిట్స్లో కూడా మనకు కనిపించిపోతాయా ఇలాంటివన్నీ?
See, food హ్యాబిట్స్లో కనిపించటానికి మనకి ఎక్స్ట్రీమ్స్ ఉండొచ్చు. కొంతమంది కంప్లీట్గా ఫుడ్ మానేసి అబ్సెసివ్గా వాళ్ళకి అసలు ఆకలి వేయదు, ఈ అతిగా స్క్రీన్ మీద ఉండి అతిగా ఎమోషన్స్ ఫీల్ అయ్యే వాళ్ళకి.
అవును,
ఆన్ the other hand అతిగా తినేవాళ్ళు ఉంటారు, రెండు ఎక్స్ట్రీమ్స్లో ఉంటారు. And high sugar intake and రెండోది అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్, అవి మన బిహేవియరల్ మెంటల్ హెల్త్ మీద కూడా ప్రూవెన్ డిసడ్వాంటేజ్ ఉంది. అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్ తీసుకునే వాళ్ళల్లో ఉద్వేగ నియంత్రణ కొంత సరిగ్గా ఉండదు అనేది కనుక్కున్నారు. It's proven thing.
Right.
So ఇలాంటి అంటే బయట ఫుడ్ ఎక్కువ తినటం, అన్హెల్దీ ఫుడ్స్ తినటం, ఇట్లాంటివి కూడా తగ్గించుకుంటూ ఉండాలి.
తగ్గించుకుంటూ
ప్రతిదానికి అంటే ఫుడ్కి వీటికి ఏంటి సంబంధం అంటే ఉంది.
ఖచ్చితంగా. అంటే మనం
We are what we consume.
అంతే కదా.
కన్జ్యూమ్ మీన్స్ మనం తినే ఆహారం ఏంటి, మనం చూసే విజువల్గా ఏం కన్జ్యూమ్ చేస్తున్నాం, ఆడిటరీగా ఏం వింటున్నాం, ఇవన్నీ కలిపితే మన మైండ్లో వచ్చే థాట్ ఫామ్ అవుతుంది. So we are what we consume.
చాలా మంచి పాయింట్ చెప్పారు Dr Sharmila. తప్పకుండా ఈ రెండు కుటుంబాలు కుదేలైపోయాయి మొత్తానికి ఈ సంఘటనతో. సమాజం అంతా ఉలిక్కి పడింది. తప్పకుండా దీని నుంచి కోలుకోవడానికి సహస్ర తల్లిదండ్రులకు కూడా భగవంతుడు బోల్డ్ అంత శక్తిని ప్రసాదించాలని చెప్పి కోరుకుందాం. అలాగే ఈ పిల్లవాడి తల్లిదండ్రులు కూడా మరి ముందు ముందు భవిష్యత్తులో అతని భవిష్యత్తు ఎలా ఉండబోతోందనే ప్రశ్న క్వశ్చన్ మార్క్ మిగిలిపోయింది మనందరిలో. తప్పకుండా ఇటువంటి కార్యక్రమాల ద్వారా తెలుసుకుందాం, చర్చిద్దాం. Thank you very much Dr Sharmila.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.